Hi friends, welcome back to Mallika Telugu vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే night vlog అయితే తీస్తున్నానండి. మా వారైతే నైట్ వర్షం వస్తుంది కదా, Maggie చేసుకుందామని Maggie ప్యాకెట్ అయితే తెచ్చాడండి, రెండు చిన్నవి. అవి చేస్తూ నేనైతే యూట్యూబ్లో ఫేస్ చేసినవి అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. అసలు నా ఛానల్ మోనిటైజేషన్ అయిందా లేదా, మోనిటైజేషన్ అవ్వగానే మనీ వస్తాయా లేకపోతే ఇంకా టైం పట్టిద్దా, నాకు ఎంత వచ్చాయి, అసలు నా ఛానల్ మోనిటైజేషన్ అయిందా లేదా, ప్రతిదీ నాకు తెలిసినంత వరకు మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఇటు వంట చేసుకుంటూ మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇటు వచ్చేసి నేను Maggie కోసం అయితే ఒక టమాటా, మిర్చి, అలాగే ఒక ఉల్లిగడ్డ అయితే తీసుకున్నానండి, ఆనియన్. అవి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నానండి. అలాగే కొంచెం మార్నింగ్ ఉన్నదైతే అన్నం అయితే కొంచెం మిగిలిందండి, దాన్నేమో తాలింపు అన్నం చేద్దామని అనుకుంటున్నాను. ఈరోజు night dinner అయితే ఆ తాలింపు అన్నం అలాగే Maggie తో అయితే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా టాపిక్లోకి వస్తే, తమ్నైన్లోకి వస్తే, మోనిటైజేషన్ అయిందా, అవ్వగానే మనీ వస్తాయా లేదా అన్న ప్రతి డౌట్ అయితే నాకు తెలిసినంత వరకు చెప్తానండి. ఫస్ట్ అయితే అసలు మనం ఛానల్ స్టార్ట్ చేయడంగానే మోనిటైజేషన్ అయితే అవ్వదండి. లాస్ట్ 12 మంత్స్లో 4000 అవర్స్ ప్లస్ 1000 సబ్స్క్రైబర్స్ ఉంటేనే మోనిటైజేషన్ అయితే అయిద్ది. లేదంటే 3000 సబ్స్క్రైబర్స్ అలాగే 3M views అయితే రావాలండి షార్ట్స్లో. షార్ట్స్కి ఓన్లీ షార్ట్స్కేనండి, లాంగ్ కౌంట్ ఉండదు. 3000 సబ్స్క్రైబర్స్ ప్లస్ 3M 3 million views అయితే ఉండాలి. అవి షార్ట్స్కి 3 మంత్స్కేనండి. అది కూడా లాస్ట్ 90 డేస్లోనే 3 మిలియన్ వ్యూస్ కానీ షార్ట్స్కి, లేదా 4000 వాచ్ అవర్స్ కానీ రావాలి. అప్పుడే మోనిటైజేషన్ అయితే అయిద్ది. అది లాస్ట్ 12 మంత్స్లోనే అవ్వాలండి. మనకి ఒకవేళ 1 ఇయర్ దాటిందనుకోండి, లాస్ట్ 12 మంత్స్ కదండి, ఫస్ట్ మంత్ ఉంటుంది కదా, ఆ మంత్లో వచ్చిన వ్యూస్ అయితే కట్ అవుతూ ఉంటాయి. అలా లాస్ట్ 12 మంత్స్లో కంప్లీట్ చేసుకొని 4000 వాచ్ అవర్స్ ప్లస్ 1000 కంప్లీట్ అయితే మోనిటైజేషన్ అప్లై చేయమని అయితే మనకు మెసేజ్ వస్తుందండి. వైటీ స్టూడియోలో అప్లై అని వస్తుంది. అప్లై అయితే చేసుకోవాలండి. 3 ప్రాసెస్ ఉంటాయి. యాడ్సెన్స్ అని మొత్తం అంటే వాళ్ళు మోనిటైజేషన్ ప్రాసెస్ అయితే అయిపోయిన తర్వాత కూడా మనకి గూగుల్ యాడ్సెన్స్ అనేది రావాలండి. ఆ గూగుల్ యాడ్సెన్స్ రావాలంటే మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత $10 అయితే రావాలి. అది కూడా మోనిటైజేషన్ కంటే ముందు పెట్టిన వీడియోస్కి వ్యూస్ కౌంట్ ఉండదండి. మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత వచ్చిన వ్యూసే మనకి కౌంట్లో ఉంటుంది. ఆ వచ్చిన వ్యూస్తో మనకైతే $10 అవ్వాలండి. అది కూడా అంటే అందులో ఒక మంత్, ఇందులో ఈ మంత్ ఒక 3 రూపీస్, ఇంకో మంత్ ఒక 3 రూపీస్, అలా ఒక 1 రూపీ అలా కాకుండా ఒక్క మంత్లోనే $10 అయితే రావాలి. ఆ $10 వచ్చిన తర్వాత, ఒక మంత్లో $10 వచ్చిన తర్వాత మనకు గూగుల్ పిన్ అయితే వస్తుందండి. అది మనం ఏ అడ్రస్కి పెట్టుకుంటే మానిటైజేషన్కి అప్లై చేసినప్పుడు ఏ అడ్రస్ పెట్టుకుంటే ఆ అడ్రస్కి అయితే వస్తుందండి. అది వచ్చిన తర్వాత గూగుల్ యాడ్సెన్స్ వచ్చిన తర్వాత మనం ఆ పిన్ని అయితే ఎంటర్ అయితే చేసుకోవాలండి. ఆ ఎంటర్ చేసుకోవడం అయిపోయిన తర్వాత $100 అయితే వస్తాయండి. $100 వస్తాయని కాదు, $100 వస్తే అప్పుడు మనకి ఫస్ట్ పేమెంట్ వస్తుంది. గూగుల్ పిన్ వచ్చిన తర్వాత కూడా $100 చేయాలండి మనం వీడియోస్ మీద. $100 వస్తే అప్పుడు మనకి ఫస్ట్ పేమెంట్ అయితే వస్తుంది. $100 అంటే అటు ఇటు ఒక 8,000 అయితే ఉంటుందండి. ఇదే అండి, మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే మోనిటైజేషన్ అయిపోయిందండి, కానీ గూగుల్ పిన్ రాలేదండి. గూగుల్ పిన్ రావాలంటే $10 అయితే అవ్వాలి కదండి, ఇంకా $10 అయితే అవ్వలేదు. గూగుల్ పిన్ వచ్చాక మళ్ళీ మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఇంకా వ్లాగ్లోకి వస్తే నేనైతే Maggie చేస్తున్నాను కదండి. ఆయిల్ పోసి కొంచెం తాలింపు గింజలు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా 3 వేసి బాగా మగ్గనిచ్చానండి. అందులో కొంచెం కారం, పసుపు, మసాలా కూడా వేసి మగ్గనిచ్చాను. చూసారు కదండి, అలా మగ్గిన తర్వాత బాగా కొంచెం వాటర్ పోసి అందులో అయితే Maggie అయితే వేసుకోవాలండి. అది మగ్గేలోపు నేను ఇక్కడ పక్కన అన్నం మిగిలిపోయిందని అయితే చెప్పాను కదండి, దానికోసం అయితే కొంచెం ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ తీసుకొని కొంచెం తాలింపు గింజలు, అలాగే నేను చెప్పాను కదండి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అయితే వేసుకుంటున్నానండి. టమాటా అయితే వేయట్లేను. పచ్చిమిర్చి వేసి దాన్ని అయితే బాగా మగ్గనిస్తున్నానండి. అందులో సాల్ట్ కూడా వేయాలండి. కొంచెం కొంచెం మిర్చికి సాల్ట్ పడితే తింటుంటే బాగుంటుందండి. అందుకే నేను ఫస్ట్ మిర్చిలోనే సాల్ట్ వేసుకుంటాను. తర్వాత ఆనియన్స్ కూడా వేసి వాటిని కూడా మగ్గనియాలండి. ఇక్కడైతే పక్కన Maggie వాటర్ అయితే బాగా మసులుతున్నాయండి. ఇంకా నేను అందులో Maggie వేసి మూత అయితే పెట్టాను. ఇటు ఆనియన్స్ కూడా వేసానండి. ఇటు తాలింపు అయితే మాడిపోతుంది అనేసి ఆనియన్స్ కూడా వేసి అందులో కొంచెం పసుపు, అలాగే మసాలా, కొంచెం మగ్గిన తర్వాత కారం కూడా వేసానండి. 3 వేసి ఇంకా మిగిలిపోయిన రైస్ అయితే ఉందని చెప్పాను కదండి, అదైతే వేసి హై ఫ్లేమ్లో అయితే కొంచెం బాగా వేగనించానండి. చలికి వర్షం వస్తుంది కదా, వేడివేడిగా ఉంటేనే బాగుంటుంది. అందుకే హై ఫ్లేమ్లో వేసి మొత్తం అయితే కలబెట్టాను. మనం ఎగ్ రైస్ అయితే ఎలా అయితే హై ఫ్లేమ్లో లాస్ట్లో హై ఫ్లేమ్లో కలుపుకుంటామో ఇది కూడా అంతేనండి, హై ఫ్లేమ్లో అయితే కలుపుకోవాలి.
చూసారు కదండి ఎలా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. Maggie బాగుంది, అలాగే ఇది కూడా బాగుంది. మేము ఈ నైట్ అయితే Maggie ప్లస్ ఈ తాలింపు అన్నంతోనే కంప్లీట్ చేసామండి డిన్నర్ అయితే. బయట అయితే వర్షం అయితే వస్తుందండి, చాలా చల్లగా ఉంది. ఇంట్లో కూడా వాతావరణం చాలా చల్లగా ఉందండి. వేడి వేడిగా ఈ తాలింపు అన్నము అలాగే Maggie తింటుంటే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా లాస్ట్కి Maggie అయితే ఉడికింది కదండి, లాస్ట్లో అందులో వచ్చిన మసాలాలు కూడా వేసి కొద్దిసేపు అయితే అలా ఉంచాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇక నేను దాన్ని సర్వ్ అయితే చేసుకున్నానండి. టేస్ట్ చూస్తే చాలా బాగుంది.